హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో ఈ రోజు అయితే మనము కుర్మ సత్తయ్య అనేటువంటి రైతు దగ్గరికి మనం రావడం జరిగింది. సో కొన్ని రోజుల క్రితం పురుగు మందు అనేటువంటి మందు మన మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ మెరిట్ అనేటువంటి స్వీట్ కార్న్కి ఆయన స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో మరి ఆ ఏ మందు కొట్టిండు, ఇప్పటికి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, అది ఏ విధంగా పనిచేసింది, కొట్టక ముందు చేను ఏ విధంగా ఉండే, కొట్టిన తర్వాత చేను ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాలు మనం ఫార్మర్ సత్తయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మీరు ఈ మొక్కజొన్న అంటే ఏ వెరైటీ పెట్టారు మీరు ఇందులో?
ఇంట్లోనా? ఇంట్లో ఇప్పుడు కదా అదే టిప్పులు సీపా సీపు triple త్రీ.
C C P triple త్రీయా? C P triple త్రీయా ఇది? ఓకే సార్, నేను ఇంతకుముందు మెరిట్ అన్నా కదా, అంటే స్వీట్ కార్న్ ఏది?
అది
స్వీట్ కార్న్ పైనదా? ఓకే, ఇది సిపి త్రిబుల్ త్రీ పెట్టారు. సో ఇప్పుడు పెట్టి అంటే మీరు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు పది రోజులే.
పది రోజులు అవుతుందా? అంటే ఇదివరకు అంటే మందు కొట్టక ముందు పురుగు ఏ విధంగా ఉండే మీకు?
ఏం బాగుండే పురుగు అంత కాకులను తెల్లవాడ కొట్టింది, మొయ్యిలో మొత్తం చంపింది కిందాకు. మళ్ళీ ఇది కొట్టిన, ఇది కొట్టి ఇప్పుడు వారం పది రోజులు అనుకో.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మందు కొట్టి? ఎగ్జాక్ట్లీ ఇదే మందు కొట్టారా మీరు?
ఇదేమో
డబ్బాకు ఎన్ని ఎంఎల్ వేసుకురు మీరు? ఇది యాభై ఎంఎల్ వేసుకురు, బరాబర్ పనిచేసింది.
యాభై
అంటే కొట్టి
బరాబర్ పని చేసి కొట్టి మొయ్యిలో కూడా పట్టుకుపోయి ఇట్లా పట్టుకొని పోయినా.
అంటే మీరు ఆహా మీరు కొట్టడం ఒకటే సాలు పోయారు అన్నట్టు.
ఒకటే చాలు.
ఇప్పుడు ఈ సార్లో పోతుంటే అటు ఇటు ఇట్లా ఊపుకుంటూ పోలేదు, కొట్టిన కాడికి నిమ్మలంగా ఒకటే సార్లు పట్టుకొని మంచిగా వెనక ముంగడు ఊపుకుంటా ఒకటే సార్లు పోయారు.
ఇట్టే ఇక ఒకటే చాలు కొట్టు, ఒకటే చాలు.
రైట్. అయితే ఈ విధంగా ఎవరైనా కూడా కొట్టేటప్పుడు ఏంటంటే కొట్టేటప్పుడు కొన్ని స్కిల్స్ అనేటివి ఉంటాయి, కొన్ని టెక్నికల్స్ టెక్నికల్స్ అనేది ఉంటుంది. అది ఏం చేయాలంటే ఫస్ట్ మనం మందు ఇప్పుడు గడ్డి మందు కొట్టినట్టు కొట్టుకుంటూ పోతే ఏమైందంటే ఆ మోగిలో చాలా తక్కువ శాతం మందు పడుతుంది. సో మనం స్పెషల్గా ఒకటే లైన్స్కి కొట్టుకొని పోతే దాంట్లో ఎక్కువ మందు పడడం వలన దానికి ఎక్కువ శాతం కూడా పురుగు రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఆ రైతు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా చాలా ఎగ్జైటెడ్మెంట్గా ఉండని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు
మొక్కజొన్న కూడా పనిచేసింది, మళ్ళీ మంచిగా నలిపోయింది మొక్కజొన్న.
మొక్కజొన్న కూడా నల్లగా అయిందా?
మంచిగా దాని గోత అనేది మంచిగా అయింది.
సో చేను చూస్తే కూడా అయితే ఎక్కువ ఇంకోటి ఏంటంటే గడ్డి ఉంది.
దీని మసాలా దీని మసాలా దీని మసాలా కూడా వేయలే, ఇంకా వేయలే,
ఏమన్నా గడ్డి మందు ఏం కొట్టలే మీరు ఇప్పటి వరకు? ఇలా దీనికి మసాలా కూడా వేయలే ఇప్పటి వరకు. గడ్డి మందు జర గడ్డి బాగున్నట్టుంది, మన గడ్డి మందు స్ప్రే చేశారా చేస్తారా?
చే చేయాలి, ఇంక చేయలే.
అంటే చేను పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రోజులు కావచ్చు.
ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది. సో దాని తర్వాత కొట్టేటువంటి మందులు కూడా గడ్డి మందులు కూడా నేను మీకు చెప్తాను, అవి కూడా తగు సమయానికి మీరు కూడా అవి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఫార్మర్ ఏం చెప్తున్నాడంటే ఇప్పటి వరకు నేను దీనికి మసాలా కూడా ఎలాంటి ఫర్టిలైజర్ కూడా నేను దీనికి వేయలేదు, మంచి దిగుబడి వచ్చింది, చేను కూడా నాకు మంచిగా గ్రీనిష్గా వచ్చిందని చెప్పి ఫార్మర్ సత్య గారు చెప్తున్నాడు. ఒకసారి మీరు అక్కడ కెమెరా చూపించే ప్రయత్నం చేయండి. చేను కూడా మంచిగా గ్రీనిష్ గ్రీన్గా ఉంది, చాలా ఎగ్జైటెడ్మెంట్గానే ఫీల్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మొత్తం బిట్ ఎంత ఉంది ఇదంతా?
ఇది ఎకరం ఐదు గుంటలు.
ఎకరం ఐదు గుంటల్లో మీరు సిపి త్రిబుల్ త్రీ అనేటువంటి వెరైటీ మీరు పెట్టారు. సో ఇంత ఇదివరకు కూడా పెట్టారు మీరు అది?
పెట్టలే ఇప్పుడు, ఇదే ఇదే first time, ఫస్ట్ టైం.
C P triple three అనేది ఫస్ట్ టైం పెట్టారు మీరు.
సో మందు అనేది బరాబర్ పనిచేసిందని చెప్తారు.
బరాబర్ యాభై ఎంఎల్ వేయాలి.
డబ్బాకు యాభై ఎంఎల్ వేసుకోవాలి.
యాభై ఎంఎల్.
ఎన్ని పంపులకు వచ్చింది ఇది? టూ ఫిఫ్టీ ఎంఎల్ పావు litre ఐదు పంపులకు వచ్చింది.
ఇది I- ఇది ఐదే. ఉమ్, ఐదే ఉమ్, బరాబర్.
డబ్బాకు యాభై ఎంఎల్ వేసుకుని కొట్టిర్రు, బరాబర్ కొట్టిర్రు. ఓకే, ఇది ఈ విధంగా మన ఎస్కే రెడ్డి కెమికల్స్ వారి మన వజ్రం అనేటువంటి మందు ఇది ఒక్కసారి వాడుకుంటే మనకి ఇప్పుడు మ్యాక్సిమం పది రోజులు అవుతుంది మందు కొట్టి కూడా. మరి ఎలాంటి పురుగు కూడా నేను రాగానే ఫస్ట్ కర్ర కర్రకు విజిట్ చేశాను, ఎక్కడ కూడా పురుగు అనేది లేదు. సో తర్వాత కూడా మళ్ళీ వన్ వీక్ తర్వాత కూడా వచ్చి ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఆ వన్ వీక్ తర్వాత కూడా మరి మళ్ళీ ఏమైనా పురుగు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అని చెప్పి విషయాలు తెలుసుకొని మీకు అంటే మీకు చేరువయ్యే విధంగా మేము మీకు చెప్పేటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పుకుంటున్నాము. సో కంపల్సరీ మీ దగ్గర కంపల్సరీ ఎస్కే రెడ్డి వారి కెమికల్స్ కెమికల్స్ నుంచి మన వజ్రం అనేటువంటి మందు మనం వాడుకున్నట్లయితే మంచి దిగుబడితో పాటు మంచి చేను కూడా మంచి గ్రీనిష్గా రావడం జరుగుతుందని చెప్పి ఫార్మర్ సత్య గారు చెప్పడం జరుగుతుంది. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి.